Welcome to Swathi crime news Secunderabad. మాకు వచ్చేసేసి బిస్లరీ బిస్లరీ అంటే బిస్లరీకి నియర్ బై పేరు పెట్టి వీళ్ళు వచ్చేసేసి వాటర్ బాటిల్ తయారు చేయడం జరిగింది. బ్రిస్ లెహరీ లాగా బిస్లరీ. ఇది వచ్చేసేసి మాకు ఒక స్పెసిఫిక్ కంప్లైంట్ వచ్చిందండి. ఈ ఏదైతే ఈ వాటర్ బాటిల్ ఉందో దీని క్వాలిటీ బాగలేదు, దీంట్లో వచ్చేసేసి హెల్త్ పరంగా కొన్ని ప్రాబ్లమాటిక్ ఎలిమెంట్స్ ఉన్నాయని చెప్పేసి మేము కొన్ని బాటిల్స్ కొని ఈ వాటర్ టెస్ట్ టెస్ట్ చేయించామండి. ఇది Department of Water and Waste Water Examination నారాయణగూడలో ఉంది. ఇక్కడ వచ్చేసేసి మేము టెస్ట్ చేయించనమాట. టెస్ట్ చేయించేసి ఈ వాటర్లో ఈ బ్యాక్టీరియా ఉంది, హెల్త్కి మంచిది కాదు. ఆ, వేరే ఏదైతే ప్రిస్క్రైబ్డ్ పారామీటర్స్ ఉన్నాయో ఆ పారామీటర్స్ అన్నీ కూడా ఏంటంటే ఇబ్బందికరంగా ఉంది, ఆరోగ్యానికి మంచిది కాదని చెప్పి మనకి రిపోర్ట్ తెలిసిందనమాట. దీనికి సంబంధించి వచ్చేసేసి మా swathi news team రేపు ఈ జిహెచ్ఎంసి హెల్త్ డిపార్ట్మెంట్ అప్రోచ్ అవుతున్నారు. అట్లే విధంగా ఇండియన్ స్టాండర్డ్ బ్యూరో వాళ్ళని కూడా అప్రోచ్ అవుతున్నారు, వీటి మీద యాక్షన్ తీసుకోమని. మార్కెట్లో ఇది ఏదైతే ఈ వాటర్ బాటిల్ సప్లై ఉందో మొత్తం నిలిపివేయాలని, అదేవిధంగా ప్లాంట్ కూడా మొత్తం రైడ్ చేసి అవసరం అనుకుంటే సీజ్ చేసి ఆ, మొత్తం అప్డేట్ చేయాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you. Diarrhoea, vomitings, nausea, headaches, fever, ఈ విధంగా అన్నెసరీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. Thank you. ఈ బిస్లెహరీ వాటర్ని దయచేసి ఈ బ్రాండ్ ఎవరు కొనవద్దండి. ఎవరి దగ్గర స్టాక్ ఉన్నా దయచేసి దీన్ని ఇమీడియట్ వాపస్ చేయండి. అదేవిధంగా డీలర్స్, డిస్ట్రిబ్యూటర్ ఈ ప్రొడక్ట్ అమ్మొద్దండి. మీరు ఉన్న స్టాక్ అంతా వాపస్ చేసేయండి. అవసరమైతే ఈ బ్రా ఈ పర్టికులర్ బ్రాండ్ని బ్యాన్ చేయండి, ఆ కంపెనీని సీజ్ చేయండి. Thank you.